ఈరోజు మున్సిపల్ కమిషనర్ మీద ఎంక్వైరీ ఆఫీసర్గా వాసుబాబు రాయచూర్ కమిషనర్ గారిని అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చి కమిషనర్ గారి మీద పెట్టినటువంటి అభియోగాలను ఆయన ఎంక్వైరీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఆయన ఒకటో అంశంలో గూడూరులో కమిషనర్గా పనిచేసేటప్పుడు వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాంలో అక్కడి స్థానిక ఎమ్మెల్యే గారి గారిని పొగుడుతూ ఈ తూరి ఎన్నికల్లో ఆయనకు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి ఆయన ఒక రాజకీయ నాయకుని విధంగా మాట్లాడడం జరిగింది. దాని విషయంలో కూడా ఆ వీడియో కాల్ అది కూడా పంప పెట్టడం జరిగింది. ఆ విధంగా ఏది చేసినా మళ్ళీ ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్లో ఆయన అపాయింట్ అయినాడు. ఇరవై నాలుగో తేదీ మన డోన్ మున్సిపల్ కమిషనర్గా ఏదైతే ఆ పంతా ఉందో అదే పంతాగా మరీ డోన్కి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై నాలుగో తేదీన ఇరవై తొమ్మిదో తేదీన మన డోన్లో మన ఇల్లు మన గౌరవం అనేటువంటి గవర్నమెంట్ ప్రోగ్రాంలో బీజేపీ నాయకుల్ని, తెలుగుదేశం నాయకుల్ని, జనసేన నాయకుల్ని మరి ఆ గవర్నమెంట్ ప్రోగ్రాంలో స్టేజ్ మీద కూర్చోబెట్టి ఆయన పక్కన మరి కూర్చోబెట్టడానికి ఏం అర్హత ఉందని చెప్పేసి సభాముఖంగా అడుగుతున్నాం. ఎందుకనంటే ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ ప్రోగ్రాంలో పాల్గొనాలి. ఇక్కడ డోన్లో ప్రజాప్రతినిధులు అంటే మున్సిపల్ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, కౌన్సిలర్లు, సంబంధిత వార్డు కౌన్సిలర్లు, వీళ్ళు ప్రజాప్రతినిధులు. మళ్ళీ వీళ్ళు లేకుండా ఏ పోర్ట్ఫోలియో లేని వాళ్ళు. అదే అందుకే సాక్షి పేపర్లో, ఈనాడు పేపర్లో కూడా కథనం వచ్చింది, పదవులు నిల్ అధికారం ఫుల్ అనేటువంటి శీర్షిక మీద కూడా వాళ్ళకు వచ్చాయి. మరి ఈ విధంగా ఆయన ఒంటిపోకడ, ఎందుకనంటే ఎవరైతే అతన్ని పిలుచుకొని వచ్చుకుంటారో, ఏ గవర్నమెంట్కి సంబంధించినటువంటి నాయకులు పిలుచుకొచ్చుకుంటే వాళ్ళకు ఒత్తాసు పలకడం, వాళ్ళు చెప్పినట్టు పనిచేయడం ఆయన అలవాటు. అదే కాకుండా మరి సెప్టెంబర్ ఇరవై ముప్పయో తేదీన సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మరి పన్నెండో అంశంగా, అజెండాలో పన్నెండో అంశంగా మరి పదమూడో వార్డు కౌన్సిలర్ దినేష్ గౌడ్ గారి మీద మూడు నెలలు వరుసగా ఆయన హాజరు కాలేదు అని చెప్పేసి మరి ఆ పన్నెండు అంశాన్ని మరి చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోకుండానే, మరి చైర్మన్ గారి దృష్టికి తెలపకుండానే, మరి ఆయన చెప్పకుండానే పన్నెండో అంశంగా ఆయన అజెండాలో చేర్చడం, చైర్మన్ గారికి మరి చైర్మన్ గారి మరి అధికారాన్ని కూడా ఆయన ఇది చేయడం జరిగింది. మరి ఈ విధంగా చేయడం మరి చట్టరీత్యా నేరం. అంతేకాకుండా మరి ఏదైనా సరే మూడు నెలలు ఆయన రాలేదు అని అంటే ఆయనకు సంబంధిత కౌన్సిలర్కి నోటీస్ ఇవ్వాలి. ఎందుకు నువ్వు మూడు నెలలు రాలేదు నోటీస్ ఇస్తే ఆయన ఆయన ఇచ్చినటువంటి సమాధానం సరైనదా కాదా ఆయన తెలుసుకున్న తర్వాత ఆయన మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఆయన అజెండాలో పెట్టి సమావేశంలో పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆయన డైరెక్ట్గా సిఎండిఏ గారికి కూడా కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంది. మరి అట్లా చేయకుండా ఆ విధంగా ఎవరు ఏదైతే ఏదైతే తెలుగుదేశం నాయకులు చెప్తారో వాళ్ళు చెప్పినటువంటివి మాత్రమే వితౌట్ చైర్మన్ గారి దృష్టికి కానీ కౌన్సిలర్ దృష్టికి కానీ ఎవరి దృష్టికి తేకుండా అజెండాల్లో పెట్టడం, అసలు కౌన్సిలర్లన్నా చైర్మన్లన్నా అసలు ఆయనకు లెక్కలేదు. అసలు ఆయన తీసుకోడు, లెక్కలోకే తీసుకోడు, ఆయన ఆయన ఒంటి పగడగానే ప్రవర్తిస్తాడు. అంతేకాకుండా మీరు ఇంకోటి చూస్తే మరి ఇలాంటి అధికారి ఏ మున్సిపాలిటీకి వద్దు. ఎందుకనంటే ఈయన అభివృద్ధి చేయలేడు. అధికార పార్టీ నాయకులకు ఒత్తాసు పలుకుతూ ఈయన చేసేటువంటి అవినీతి అక్రమాలకు దాపు దాపుగా నాయకులను దాపుగా పెట్టుకొని బతకడం కోసం ఈయన చేస్తుంటాడు. ఈయన వస్తే డోన్ మున్సిపాలిటీ కాదు, ఏ మున్సిపాలిటీ కూడా అభివృద్ధి జరగదు. కాబట్టి ఈయనను తక్షణమే తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.